ప్రస్తుతం ప్రపంచంలోని అతిపెద్ద షిప్ బిల్డింగ్ యార్డ్ ఎక్కడ, డ్రై డాక్ ఎక్కడ ఉందంటే కొరియాలో ఉంది. కానీ దానికన్నా పెద్దది మనం వైజాగ్లో నిర్మించాలన్నమాట. అది ఎక్కడంటే వైజాగ్ షిప్ యార్డ్లోని దాదాపుగా 260 ఎకరాల వైజాగ్ షిప్ యార్డు. కానీ మనం 40 ఎకరాల్లోనే మన షిప్ యార్డ్ ఉంది. అది కూడా సముద్ర తీర ప్రాంతంలో కూడా, సముద్రానికి ఒడ్డున ప్రాంతంలో మనం దాన్ని సరిగ్గా యూస్ యూటిలిటీ సరిగ్గా చేసుకోవట్లేదు. అలాగే రాంబిల్లి ప్రాంతాన్ని కూడా మనం సరిగ్గా యూస్ చేసుకోవట్లేదు. రాంబిల్లి ప్రాంతాన్ని ఇక్కడ యూజ్ చేసుకుని మన నేవల్కి మన ప్రపంచ హెడ్ క్వార్టర్గా మన వైజాగ్ని తయారు చేసుకోవాలి. ఎలాగంటే దాదాపుగా 400 యుద్ధ నౌకలు, 10-15 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు, నెక్స్ట్ 60-70 సబ్మెరైన్స్, ఇవన్నీ మనం IDF Indian development సహకారంతో మన భారతదేశం సమకూరించుకోవాలి వచ్చే 10 సంవత్సరాల్లోనే. అందుకని దానికి అనుకూలంగా మన వైజాగ్ దగ్గర ఇప్పుడు ప్రస్తుతం షిప్ రిపేర్ చేసుకున్న డ్రైడాక్ ఉంది కదా, దాని పక్కన బిల్డింగ్ యార్డ్ ఉంది. ఆ డ్రైడాక్ ప్రాంతంలోని దాన్ని దాదాపుగా 700 మీటర్ల పొడవున చేసుకోవాలి, 150 మీటర్ల వెడల్పు కలిగి చేసుకోవాలి. ఎందుకంటే వెడల్పు చేసుకోవడానికి పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ఇప్పుడున్న rigging section, steel section, steel department, sanitary department, ఆ స్థలాలన్నీ తీసుకుని కొంచెం ఎక్స్టెన్షన్ చేసాం అనుకో, చెట్లు గిట్లు ఉన్నాయి అన్నీ డెవలప్ తీసాం అనుకో, టైం ఆఫీస్ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసేస్తే వెడల్పు అయిపోతుంది. కానీ పొడవు కూడాను మనం క్రేన్ సెక్షను, గ్యాస్ సప్లై చేసే సెక్షను, కార్పెంటర్ సెక్షన్ తీసాం అనుకో, అవి కొంచెం ముందుకు జరుపుకుంటే అది కూడా అవుతుంది. ప్రపంచంలో అతిపెద్ద షిప్ యార్డు, షిప్ అదే డాక్ను మనం ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే మనం రీకన్స్ట్రక్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఉన్న హల్ సెక్షన్ అది కొద్దిగా వెనక్కి జరుపుకుని అక్కడ కూడా మనం డాకులు నిర్మించుకోవచ్చు. నెక్స్ట్ టైం ఇప్పుడు షిప్ బిల్డింగ్ ఉంది, కొత్త డాక్ అని కట్టుకున్నాం 1980లో కట్టుకున్నాం కదా జ్ఞాని జైల్ సింగ్ టైంలోని. దాని పక్కన కూడాను అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులు, ఓల్డ్ ఇదే బ్లాక్ స్మిత్ సెక్షన్ ఇవన్నీ ఉన్న డాక్ షెడ్లన్నీ కొద్ది ముందు జరుపుకుంటే అక్కడ కూడా 4-5 డాక్లను కూడా కొత్తగా మనం నిర్మించుకోవచ్చు. అలాగే రాంబిల్లి ప్రాంతంలో కూడా మనం నిర్మించుకుని ప్రపంచంలో అతిపెద్ద ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ని 17 లక్షల కోట్ల రూపాయలు ఖరీదు చేస్తున్న టూరిజం కావాల్సిన 2 లక్షల మంది ప్యాసింజర్ సామర్థ్యం గల క్రూజ్లను కూడా నిర్మించుకోవాలి. అలాగే ఒక 30-40 సబ్మెరీన్లు నిర్మించుకోవాలి. 10, 100 వరకు యుద్ధ నౌకలు నిర్మించుకోవాలి. సబ్మెరీన్లు, యుద్ధ నౌకలు, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు నిర్మించుకోవాలి. ఇవన్నీ చేసుకుని వైజాగ్ తెలుగు రాష్ట్రాలని షిప్ బిల్డింగ్కి కేంద్రంగా చేయాలన్నమాట. ప్రపంచంలో అత్యధికంగా లాభదాయకమైన కంటైనర్ షిప్ కంటైనర్ టెర్మినల్స్ని అన్నిటిని మనం, అంటే టెర్మినల్స్ కాదు, కంటైనర్లు షిప్పులు మోసే సామర్థ్యం గల షిప్పులు మనం నిర్మించాలన్నమాట ఇక్కడ. అలాగే వైజాగ్ షిప్ యార్డ్కి నిర్మించుకుని వైజాగ్ పోర్ట్ ఎలాగ డెవలప్ అవుతుంది, గన్నవరం పోర్ట్ ఉంది, మన పోర్ట్ని ఎలాగ డెవలప్ చేసుకున్నాం కాబట్టి టెన్షన్ లేదు. షిప్ యార్డ్ని మనం పూర్తిగా డెవలప్ చేయాలన్నమాట. ప్రస్తుతం కొరియా ద్వీపకల్పం యొక్క ఆగ్నేయ కోణంలోని పసుపు సముద్రం, తూర్పు చైనా సముద్రం మరియు జపాన్ సముద్రం కలిసే ప్రాంతం అన్నమాట. కొరియా ద్వీపకల్పంలోని ఆగ్నేయ కోన ప్లస్ పసుపు సముద్రం, తూర్పు చైనా సముద్రం, జపాన్ సముద్రం ఈ కలిసే ప్రదేశంలోని ఉల్సాన్ అనే ప్రాంతంలో సౌకర్యవంతమైన అతిపెద్ద ship yard Hyundai heavy electrical సాధ్యంలో నిర్మించారన్నమాట. ఇది యార్జ్ మీపో బే తీరం వెంబడి 4 కిలోమీటర్ల పైగా విస్తరించి ఉందన్నమాట. ఇది ఏంటి? పసుపు సముద్రం, తూర్పు చైనా సముద్రం, జపాన్ సముద్రం కలిసే ప్రాంతం ఉందన్నమాట. 4 కిలోమీటర్ల పైగా విస్తరించింది ఇది. ఇది పెద్ద స్థాయి డ్రైడాకులు నిలయం అనమాట. వీటిలో అతిపెద్దది 672 మీటర్ల పొడవు, 92 మీటర్ల వెడల్పు కలిగి ఉందన్నమాట. ట్యాంకులు, కార్గో షిప్లు, జలంతర్గాములు, యుద్ధ నౌకలను ఇది నిర్మిస్తుంది ఇక్కడ. అంత పెద్ద షిప్పులు నిర్మిస్తుంది. అందుకనే మనం ఏం చేస్తామంటే అంతకన్నా పెద్దది మన రాంబిల్లి ప్రాంతంలోనే ప్లస్ వైజాగ్లోనే నిర్మించుకుంటాం డ్రైడాకులు. అలాగే కంటైనర్ ప్రపంచ షిప్ బిల్డింగ్ కేంద్రంగా మన వైజాగ్, మన తెలుగు రాష్ట్రాన్ని తయారు చేసుకుంటాం. అలాగే షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా 1961లోనే ముంబైలో ఏర్పడింది. ఇదే ప్రస్తుతం మన ఇండియాలో ఎక్కువ షిప్పుల్ని నిర్వర్తిస్తుంది. ఆ తర్వాత ఎస్ఆర్ షిప్పింగ్ 1945లోని ఇది ప్రైవేట్ రంగంలో ఉందన్నమాట. అలాగే Cochin ship yard, the Great Eastern Shipping Company ఇది 1948లోని రెండవ అతిపెద్ద ప్రైవేట్ రంగంలో కంపెనీ అనమాట, the Great Eastern Shipping Company. అలాగే భారతీయ షిప్ యార్డు 1973, ఏబీజీ 1985లో రిషి అగర్వాల్ స్థాపించారనమాట. ఇది 432 కోట్ల వరకు వ్యాపారం చేస్తుంది, 400 మంది ఉద్యోగస్తులున్నారు. అలాగే మార్కెటరీ లిమిటెడ్ ఇది 1983లో ఉంది, 1800 కోట్ల వ్యాపారం చేస్తుంది. ఒక 2000 మంది వరకు సిబ్బంది ఉన్నారనమాట. ఇది హెచ్కే మెటల్ అని ఆయన చెప్పి స్థాపించారు. అలాగే గుజరాత్ పిపాలు పోర్ట్ లిమిటెడ్ ఇది 1996లోని నిఖిల్ గాంధీ అన్న ఆయన స్థాపించారు. దీన్ని దాదాపు 3500 నుంచి 5000 మంది సిబ్బంది ఉన్నారు. దాదాపు 1515 కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తుంది. Trans Asia shipping service limited ఇది 1992లో ప్రారంభించారన్నమాట. అలాగే అమెరికాలోని 66 మిలియన్ల గ్రాస్ టన్నేజ్ ఉందన్నమాట. అంటే 66 అంటే 6 కోట్ల 60 లక్షల గ్రాస్ టన్నేజ్ గల షిప్స్ ఉన్న అమెరికాలోని. భారత వద్ద 150 నౌకలు జలంతర్గాములు ఉన్నాయి. 15, 18 జలంతర్గాములు 150 నౌకల దగ్గర మొత్తం కలిపి తక్కువ ఉన్నాయి. అమెరికాలతో పోల్చి చాలా తక్కువ. అలాగే ప్రపంచంలో స్థూల టన్నుల పరంగా ప్రపంచంలో అతిపెద్ద నౌకలను కలిగి ఉన్న దేశంగా చైనా గ్రీస్ను అధిగమించి, అంటే గతంలో గ్రీస్ ఉండేది అనమాట. 24 మిలియన్లు 249 మిలియన్లు గ్రాస్ టన్నేజ్ ఉండేది చైనా ఎవరి దగ్గర? గ్రీస్ దగ్గర.
అందుకని నెంబర్ 1 ఎవరంటే గ్రీస్ అనమాట. 249 మిలియన్ గ్రాస్ టన్నేజ్ అనమాట. ప్రపంచంలోని ఇదే ఎక్కువ, 240 మిలియన్ అంటే దాదాపు 24 కోట్ల, 25 కోట్లు వేసుకోండి, 25 కోట్ల మిలియన్ టన్ గ్రాస్ టన్నేజ్, 25 కోట్ల గ్రాస్ టన్నేజ్ కెపాసిటీ గల షిప్స్ ఉన్నాయి గ్రీస్ వాళ్ళ దగ్గర. ఇది ప్రపంచంలో 16%, దాదాపుగా 15.8% గ్రీస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. దీని విలువ 163 బిలియన్ డాలర్లు. ప్రపంచానికి గత స్థూల టన్నుల పరంగా చూసుకుంటే గ్రీస్ నెంబర్ 1లో ఉందన్నమాట. నెంబర్ 2 చైనా ఉంది. ఇప్పుడు గ్రీస్ని దాటింది చైనా. ఇది ప్రపంచ గ్లోబల్ విలువలోని 16% ఉంది. దాదాపుగా 25 కోట్లు గ్రాస్ టన్నేజ్ ఉందన్నమాట. 250 మిలియన్ టన్నుల గ్రాస్ టన్నేజ్. దీని విలువ 180 బిలియన్ డాలర్లు ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని మనం అధిగమించాలి. మనం ఎవరు, మన భారతదేశం అంటే ప్రస్తుతం గ్రీసు రెండో స్థానంలో చైనా ఉంది. అమెరికా కూడాను ఉంది, 66 మిలియన్ టన్నులే గ్రాసు. వాళ్ళ దగ్గర ఎలా ఉన్నాయంటే 250 మిలియన్ టన్నులు. మన దగ్గర చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం వీళ్ళందరికన్నా నెంబర్ 1 అవ్వాలి. అంటే మనం ఎక్కువ చేసేది ఏంటంటే క్రూజ్ షిప్ డెవలప్మెంట్, క్రూజ్ షిప్లు, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ప్లస్ యుద్ధ నౌకలు ప్లస్ జలాంతర్గాములు, వీటిలన్నింటినీ మనం రాంబిల్లి ప్రాంతం, వైజాగ్ ప్రాంతంలో అభివృద్ధి చేయాలన్నమాట. అలాగే ఇప్పుడు ఇవన్నీ చూసుకున్న షిప్ కన్స్ట్రక్షన్ చూసుకున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్లోని ఇవన్నీ అక్కడ షిప్ బ్రేకింగ్లు ఉన్నాయి. అలాగే అమెరికాలోనే అలాగే వ్యాపారం చూసుకుంటే షిప్స్, బోట్స్, ఫ్లోటింగ్ స్ట్రక్చర్లు ఈ ఇంపోర్ట్లను మనం చాలా తక్కువ వెనకబడి ఉన్నాము. ఇవన్నీ మనం డెవలప్ చేయవలసింది, నిర్మించాలి, ఎగుమతి చేయాలి. అలాగే చైనా ప్రస్తుతం ఎంత బిలియన్ వ్యాపారం చేస్తుందంటే 26 బిలియన్ డాలర్ల వ్యాపారం చైనా చేస్తుంది. సౌత్ కొరియా 24 బిలియన్ డాలర్లు, జపాన్ 10 బిలియన్ డాలర్లు, ఇటలీ 9 బిలియన్ డాలర్లు, జర్మనీ 7 బిలియన్ డాలర్లు వ్యాపారాలు చేస్తున్నాయి. నౌకలు కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి, వ్యాపారం కూడా వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు. అలాగే భారత్ వద్ద చాలా తక్కువ ఉన్నాయి టన్నేజ్ పరంగా కూడా మనం అలాగే ఉన్నారు. కానీ మనం నెంబర్ 1 ప్లేస్ రావాలి. ఎందుకంటే మన ఛత్రపతి శివాజీ గారు, శ్రీకృష్ణదేవరాయలు, చోళ సామ్రాజ్యం కాలంలోని మనమే ప్రపంచంలో నెంబర్ 1లా ఉండేవాళ్ళు. 1730లోనే మన ప్రపంచంలో అతిపెద్ద షిప్పులు తయారు చేసిన ఘనత మన బొంబాయి షిప్ యార్డ్కి ఉండేది. అప్పట్లోనే పోర్చుగీసు, నెదర్లాండ్స్ కన్నా పెద్ద షిప్పులు మనమే తయారు చేసేవాళ్ళం. వాళ్ళ రిపేర్లు కూడా మనమే చేసేవాళ్ళం. మన షిప్లు వాళ్ళ షిప్లకి పదింతలు ఉండేవాట అప్పట్లోనే. ఎప్పుడు ఆ కాలంలోనే, బ్రిటిష్ కన్నా ముందు కాలంలోనే. ఎందుకంటే అప్పుడు చరిత్రకారులు రాసిన పుస్తకాల్లోని వాటిలోని మనం చదువుతుంటే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటి షిప్పులు మనం నిర్మించుకునే వాళ్ళం ప్రస్తుతం మనం ఎందుకు ఆ స్థానాన్ని తిరిగి పొందలేకపోతున్నాం అనేది మనం గుర్తించి IDF Indian development force ఆ స్థానానికి వచ్చేటట్లు చేసుకుంటుంది అనమాట.
ఓకే, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.